హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సోషల్ మెథడాలజీకి సంబంధించిన application bits అంటే ఏంటి అంటే జతపరచండి, ఓన్లీ జతపరచండే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ బిట్స్లోని ఒక 43 అనమాట ఉంటాయి, జతపరచండి ఉంటాయి. అక్కడక్కడ సింగిల్ బిట్స్ అంటే మామూలు ప్రశ్నలు కూడా ఉంటాయి, కాకపోతే ఎక్కువ జతపరచండి అన్నవే ఉంటాయి. ఇవి డిఎస్సికి సోషల్ స్టడీస్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదామండి. ఈ క్రింది సూక్ష్మ బోధనా చక్రంలోని సోపానములు తారుమారు అయినవి, వాటిని సరిచేయండి అని, సరిచేసి రాయండి అని అన్నాడు. ఫస్ట్ వన్ యోజన వస్తుంది, అంటే సి అనమాట. ఫస్ట్ది సరిచేయమన్నాడు కాబట్టి సి, ఇది ఫస్ట్ వన్. తర్వాత బి వస్తుంది, తర్వాత ఏ వస్తుంది, తర్వాత ఎఫ్ వస్తుంది, తర్వాత ఈ వస్తుంది, తర్వాత డి వస్తుంది. అంటే వీటిల్లో ఏది అని అంటే ఫస్ట్ ఏమొచ్చింది సి కదా, తర్వాత బి ఏ, అంటే సెకండ్ వన్ రైట్ ఆన్సర్ అనమాట ఇందులోని. నెక్స్ట్ వన్, తరగతి గది బోధనా అభ్యసన ప్రక్రియను నిర్దేశించడంలో ఉపాధ్యాయుడు తప్పనిసరిగా తయారు చేసుకోవాల్సింది ఏంటి? వార్షిక ప్రణాళిక తయారు చేసుకోవాలి, యూనిట్ ప్రణాళిక తయారు చేసుకోవాలి, సంస్థాగత ప్రణాళిక తయారు చేసుకోవాలి. అంటే ABD, second one answer. ఈ కింది వాటిలో వార్షిక ప్రణాళిక నిర్మాణ సోపానాలు అంటే ఫస్ట్ది సోపానాలు బి అవుతుంది, తర్వాత డి అవుతుంది, పిల్లల్లో ఆశించే సామర్థ్యాలు సంవత్సరం పిల్లల్లో, తర్వాత ఈ అమల్లో ఉపాధ్యాయుని శ్రద్ధ, ఈ మాత్రమే, ఇవే అవుతాయి అన్నమాట. అయితే ఆన్సర్ వచ్చేసి నెంబర్ 1 అండి. ఈ క్రింది వాటిని జతపరచండి. పరిచయం అంటే ప్రశ్నించుట అంటే 4 ఇది. పాఠ్యాంశం చదువుట లేదా తెలియపరచుట ఇది 3 అవుతుంది, అవగాహన కలిగించుట. భావనల అవగాహన 1 అవుతుంది, సాంకేతిక పరికరాలు నెక్స్ట్ వన్ 2 అవుతుంది, నైపుణ్యాలు అభ్యసనం చేయడం అన్నది. అయితే ఇది ఫోర్త్ వన్ ఆన్సరు. ఈ క్రింది వాటిల్లో భావనల అవగాహన చర్చ అనే సోపానంలో సంబంధం లేనిది గుర్తించుట. అక్కడక్కడ ఇలాంటి బిట్స్ కూడా ఉంటాయని చెప్పాను కదండి, కానీ జతపరచడమే ఎక్కువ ఇస్తున్నాను. ఈ క్రింది వాటిలో నైపుణ్యాలు అభ్యసనం చేయడం అనే అంశానికి సంబంధం లేని అంశం ఏది? ఆన్సర్ వచ్చేసి ABCD మొత్తం ఇవన్నీ అండి, ఫోర్త్ వన్ ఆన్సరు. ఈ కింది వాటిలో కాన్సెప్ట్ మ్యాపింగ్లో దశలు ఏవి అని అంటే ఒక భావనను ప్రకటించడం ఇది ఒక దశ అవుతుంది. ముగింపు, ప్రసంగం లేని చర్చ అంటే ABC number 1 answer. ఈ క్రింది కాన్సెప్ట్ మ్యాపింగ్ దశల్లో వరుస క్రమంలో అమర్చండి. వరుస క్రమం అన్నాడు కాబట్టి సి డి బి ఏ అంటే భావనను ప్రకటించడం, ప్రసంగం లేదా చర్చ, వినియోగము, ముగింపు. Third one answer. ఈ కింది వాటిని జతపరచండి. ఫస్ట్ వన్, రెండోది నిర్మాణాత్మక సిద్ధాంతము, 5 ఇది అంటే 5E model, Herbert Spencer 4 ప్రాకృతికవాది, BS Bloom's 3 లక్ష్యాలు అభ్యసన భావనలు, ఎడ్గర్ డేల్ అనుభవ శంకు. ఆన్సర్ వచ్చేసి నెంబర్ 1 అంతే కదా. ఎడ్గర్ డేల్ అనుభవ శంకులు వస్తుంది, బిఎంస్ బ్లూమ్స్ లక్ష్యాలు అభ్యసన అనుభవాలు, రైటే నెంబర్ 1 ఆన్సర్. ఈ కింది వాళ్ళ నిర్మాణాత్మక ఉపగమనాన్ని విద్యారంగంలో వర్తింపజేయటంలో కృషి చేసిన వారు ఎవరు? మొత్తం వీళ్ళందరూ కృషి చేశారండి, ABCD. ఈ కింది వాటిలో నిర్మాణాత్మక ఉపగమనం విషయంలో సత్యమైనవి ఏవి? ఇవన్నీ సత్యమైనవేనండి. ఫోర్త్ వన్ ఆన్సర్. సోక్రటీస్ విధానం నుండి తీసుకున్నారు. లైవ్ గోట్స్కి, బ్రూనర్, అసుబెల్ ముఖ్యులు. లైవ్ వైగోట్స్కి ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉండాలో చెప్పాడు. విద్యార్థి జ్ఞానాన్ని తనకు తానే సొంతంగా సంపాదించుకోగలడు. ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట. ఈ క్రింది 5E model సోపానాలు తయారయ్యి తారుమారైనవి, వీటిని వరుస క్రమంలో అమర్చండి. చూడండి, ఫస్ట్ వన్ సి వస్తుంది, తర్వాత ఈ వస్తుంది, తర్వాత ఏ వస్తుంది, తర్వాత బి వస్తుంది, తర్వాత డి వస్తుంది. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అండి. ఈ క్రింది నిర్మాణాత్మక ఉపగమనంలో ప్రధానంగా ఉన్న 6 అంశాలు తారుమారైనవి, వీటిని వరుస క్రమంలో అమర్చండి. ఫస్ట్ది ఎఫ్ వస్తుంది వరుస క్రమంలో, 2 డి, 3 సి, 4 ఏ, 5 బి, 6 మిగిలింది ఏంటి ఈ. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. నిర్మాణాత్మక ఉపగమనంలో ఉపాధ్యాయుని పాత్రకు సంబంధించిన అంశాలు ఇవన్నీ ఉపాధ్యాయునికి సంబంధించినవేనండి, ABCDE. ఈ క్రింది వాటిలో యూనిట్కి ఉండవలసిన లక్షణాలకు సంబంధించిన అంశాలు ఇవి కూడా ABCDE మాత్రమే, ఇవన్నీ కావాల్సినవే లక్షణాలు. ఈ క్రింది వాటిల్లో యూనిట్ పథకంలోని వివిధ సోపానాలు తారుమారైనవి, వాటిని వరుస క్రమంలో అమర్చండి. ఫస్ట్ది సి అవుతుందండి, రెండోది ఎఫ్ అవుతుంది, 3 బి అవుతుంది, 4 డి అవుతుంది, 5 ఏ అవుతుంది, 6 ఈ అవుతుంది. అయితే ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. విద్యార్థులు తాము నేర్చుకున్న విషయాలకు ఒక క్రమపద్ధతిలో పొందుపరుస్తారు. నేర్చుకున్న విషయాల మధ్య సంబంధాలను, పోలికలను, భేదాలను, అనుభవాలను వంటబట్టించుకోవడం అనేది ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించిందంటే అభ్యసన నిర్వహణానికి సంబంధించింది. యూనిట్ పథకం సోపానాల్లో సమీక్ష, సింహావలోకనం ముందు వచ్చే సోపానం సంగ్రహపరచడం థర్డ్ వన్. క్రింది వాటిలో పాఠ్య పథకం యొక్క ప్రయోజనంకు సంబంధించినవి. ఇందులో సంబంధించినవి ఏంటి అంటే బి, సి, డి మాత్రమే సంబంధించినవి అనమాట. అంటే ఫోర్త్ వన్ ఆన్సరు. ఈ క్రింది ఎడ్గర్ డేల్ అనుభవ శంకువులోని వీటిని క్రింది నుండి పైకి వరుసలో క్రమంలో మార్చండి. అంటే క్రమంలో అంటే ఫస్ట్ వన్ ఏమవుతుంది, ఈ అవుతుంది ఎడ్గర్ డేల్ శంకులో అంటే, శంకువులో అంటే. తర్వాత డి అవుతుంది, తర్వాత సి అవుతుంది, తర్వాత ఏ అవుతుంది, తర్వాత బి అవుతుంది. అంటే ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. ఈ క్రింది వాటిలో సూక్ష్మ బోధనకు సంబంధించిన అంశాలు, ఇవన్నీ సూక్ష్మ బోధనకు సంబంధించిన అంశాలండి. ఫోర్త్ వన్ ఆన్సర్. ఈ క్రింది వాటిలో పరిశీలించండి అంటే, ఈ క్రింది వాటిలో పరిశీలించండి అంటే సాధారణంగా తరగతి గది సంక్లిష్టను తొలగిస్తుంది, ఇది ఒకటి వస్తుంది ఫస్ట్. తర్వాత విషయాంశానికి మించి బోధనా నైపుణ్యానికి అధిక ప్రాముఖ్యత ఉంటుంది ఇది. తర్వాత ప్రదర్శన బోధన అని కూడా పిలుస్తారు ఇది. అంటే ఏబిసి మాత్రమేనండి పరిశీలించడం. అంటే వీటిల్లో సరైనవి పై వాటిల్లోని సరైనవి ఏంటి అని అడిగాడు కదా, అందుకు నేను సరైనవే చెప్పాను, అందుకని ఏబిసి థర్డ్ వన్ ఆన్సర్. బోధనలో ప్రవేశం కాకుండా ముందు తరగతి సామర్థ్యాలు నిపుణత సాధించడానికి ఉపాధ్యాయ విద్యార్థికి ఉన్న ఒక మంచి అవకాశం సూక్ష్మ బోధన అని అన్నవారు లాడ్యూ. ఈ క్రింది వాటిలో మైక్రో టీచింగ్ విషయంలో సత్యమైనవి ఏసిడి సత్యమైనవండి, సెకండ్ వన్ ఆన్సర్. క్రింది వాటిని జతపరచండి. ఫస్ట్ది ఏ అంటే 2 వస్తుంది. జ్ఞాన సంపాదన దశ అంటే నైపుణ్యాన్ని ప్రదర్శించడం. నైపుణ్య సంపార్జన దశ అంటే 3 వస్తుంది, నైపుణ్యాన్ని సాధన చేయడము. బదిలీ దశ అంటే 1 వస్తుంది. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. సూక్ష్మ బోధన తరగతి గది ఆకారం ఈ క్రింది ఇంగ్లీష్ ఆకారాల్లో పోలి ఉంటుంది, యు ఆకారాన్ని పోలి ఉంటుంది. ఈ క్రింది వాటిలో స్థూల బోధనకు సంబంధం కలిగిన అంశాలు ఏవి?
స్థూల బోధనకు సంబంధించిన అంశాలు పర్యవేక్షకుడి పాత్ర స్పష్టంగా ఉంటుంది, ఈ మాత్రమే. Second one answer. ఈ క్రింది వాటిని జతపరచండి. ఫస్ట్ వన్ ఏ కంటే 4 అండి, సూక్ష్మ బోధన ప్రారంభమైంది. బికి 3, becoming better teacher through micro teaching approach, ఇది ప్రారంభమైంది. C 2, modification of teacher behaviour. Last one 1. Answer వచ్చేసి థర్డ్ వన్. ఈ క్రింది వాటిని తగిన సమయం ఇవ్వబడింది, వీటి సమయాన్ని ఎక్కువ నుండి తక్కువగా అమర్చండి. ఎక్కువ నుండి తక్కువగా అన్నాడు కాబట్టి ఏ ఒకటే వస్తుంది, సి, డి, ఈ, బి వస్తుంది. Number 1 answer. నూతన నైపుణ్యాలు అభివృద్ధి పరచడానికి, పాత నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి బోధన సంబంధించి తగ్గించిన వ్యూహకల్పన బోధన మెక్నైట్. 1 ఆన్సర్. ఈ క్రింది వాటిలో సూక్ష్మ బోధనకు సంబంధించిన పేర్లు, ఇవన్నీ సూక్ష్మ బోధనకు సంబంధించిన పేర్లే అండి. Third one answer. Meredith G Gall 1970 ప్రకారం తరగతి గదిలో ప్రశ్నలు ఈ క్రింది విధంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఫస్ట్ది 2, 1, 3 అంటే నెంబర్ 1 ఆన్సర్. ఉద్దేశపూర్వకమైన కదలిక, అభినయం, కంఠధ్వని, మార్పు కేంద్రీకరించడం, ఇంద్రియ సంబంధమైన మార్గాన్ని మార్చడం వంటి చర్యలు ఈ క్రింది బోధనా నైపుణ్యం ద్వారా ఉపాధ్యాయుడు తరగతి గదిలో ప్రదర్శిస్తాడంటే నల్లబల్ల ఉపయోగ నైపుణ్యం. ఈ క్రింది వాటిలో నల్లబల్ల నైపుణ్యం విషయంలో వాస్తవాలు ABCD ఇవన్నీ వాస్తవాలేనండి. చూడండి, ఇక్కడ ఒక పట్టిక ఇచ్చాడు. పక్కన ఉన్న పాఠ్య పథక నిర్మాణంలో 4వ గడిలో ఉండాల్సిన అంశాలు వరుసగా గుర్తించమన్నాడు. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ C D A B అనమాట. Third one answer. ఈ క్రింది పాఠ్యపథక సోపానాలు వరుస క్రమంలో అమర్చండి. ఇది కూడా వచ్చేసి సెకండ్ వన్ అండి, ADBC అనమాట వరుస క్రమంలో. ఈ క్రింది వాటిలో సమస్య పరిష్కార పద్ధతికి సంబంధించి సరైన వాక్యము. మానసిక ప్రక్రియ ఎక్కువ, శారీరక ఉండదు. ఈ క్రింది సమస్య పరిష్కార పద్ధతి సోపానాలు తారుమారైనవి, వాటిని వరుస క్రమంలో అమర్చండి. వరుస క్రమంలో అంటే ఫస్ట్ వన్ అవుతుందండి, D C B E A. John Dewey ప్రకారం సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాలు వరుస క్రమం ACDB అవుతుందండి. ఆన్సర్ వచ్చేసి నెంబర్ 1. ఈ క్రింది వాటిలో ఆగమనాత్మక దృక్పథం సంబంధించిన విషయాలు.
ABCD మొత్తం అన్నీ సంబంధించినవే. నెంబర్ 1 ఆన్సర్. ఈ క్రింది వాటిని జతపరచండి. జతపరచడం అంటే ఒకటోది 3 వస్తుంది, 2 4 నిగమనాత్మక అంటే నియమాలను, విశ్లేషణ దృక్పథం అంటే మానవ మేధస్సు యొక్క ఇది లాస్ట్ వన్ సంస్లో 1 వస్తుంది. అయితే ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అండి. ఈ క్రింది వాటిలో ప్రత్యక్ష అనుభవానికి ఉదాహరణ కానిది ఏది? సిడి ప్రత్యక్ష అనుభవానికి ఉదాహరణ కాదు, సెకండ్ వన్ ఆన్సర్. వీటిని జతపరచండి. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ఏ వచ్చి 4 అవుతుంది, బి 3 అవుతుంది, సి 1 అవుతుంది, డి 2 అవుతుంది, అంతే కదా. అయితే ఆన్సర్ వచ్చేసి నెంబర్ 1 అవుతుంది. ఇవండి సోషల్ మెథడాలజీకి సంబంధించిన ఓన్లీ జతపరచడం మాత్రమే applicationbits అని అంటారు వీటిని. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి ప్లేలిస్ట్ కూడా చూడండి, సబ్జెక్టుల వారీగా టాపిక్స్ ఉంటాయి, ఇలాంటి బిట్స్ వీడియోస్ కూడా ఉంటాయి. ఈ వీడియో అన్నది డిఎస్సికి సోషల్ స్టడీస్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Okay, thank you.